నేను దేవునికి ఇష్టుణ్ణి, ఇష్టురాల్ని, నేను దేవుని సంబంధిని. ఒకవేళ నా దోషములుంటే ఎప్పటికప్పుడు నన్ను కడిగి శుద్ధి చేశాడు నా ప్రభు. నేను ఆయన ఎదుట పవిత్రంగానే ఉన్నాను. అది నన్ను నేను చేసుకున్న పవిత్రత కాదు, ఎప్పటికప్పుడు నా యేసయ్యే నన్ను పవిత్రపరిచాడు. గనుక నా ప్రార్థన కాక ఎవరు ప్రార్థన వింటాడు? నేను గాక ఇంకా ఆయనకి ఇష్టమైన బిడ్డ ఎవరు? నాకు గాక ఇంకెవరికి చేస్తాడు ఆయన? తప్పకుండా చేస్తాడు, నాకు డౌట్ లేదు. నా ఆత్మీయ జీవితాన్ని వెలుగొందింపజేస్తాడు, నా ఆర్థిక స్థితిగతులు మెరుగుపరుస్తాడు. ఈరోజు ఒకళ్ళకి చేయి చాపే స్థితిలో నేనున్నాను. ఒక దినం వస్తుంది, అనేకులకి ఇచ్చేటట్టు నన్ను నా దేవుడు చేస్తాడు. త్వరలోనే, త్వరలోనే. ఈరోజు కదలలేని మెదలలేని స్థితిలో నేను పడున్నాను. కొలది దినముల్లో, కొద్ది దినముల్లో నేను అందరి వల్లే తిరుగుతాను. ఆ శక్తి నాకు నా దేవుడు ఇస్తాడు, సందేహం లేదు, సందేహం లేదు. నేను నమ్ముతున్నాను.